అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, దళపతి ఎన్కౌంటర్, ఎదురు కాల్పుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి. అబూజ్మడ్ అడవుల్లో ఘటన, మరో 26 మంది మృత్యువాత. అగ్రనేతలున్నారన్న సమాచారంతో ఈ నెల 19 నుంచే కూంబింగ్. మన బలగాలను చూసి గర్విస్తున్న ప్రధాని మోడీ. నంబాల కేశవరావు సహా 27 మంది దళ సభ్యులు మృతిపై ప్రధాని మోడీ బుధవారం ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. ఆపరేషన్లో పాల్గొన్న భద్రతా దళగాలను చూసి గర్విస్తున్నా, మావోయిస్టుల ముప్పులను నిర్మూలించి ప్రజలకు శాంతి పురోగతితో కూడిన జీవితాన్ని అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పడం జరిగింది. నక్సలిజం నిర్మూలనలో మైలురాయి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. నక్సలిజాన్ని నిర్మూలించే పోరాటంలో ఇదొక మైలురాయి అని హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించడం జరిగింది. అజ్ఞాతంలోకి వెళ్లి అడవుల్లో ఒరిగి మావోయిస్ట్ అగ్రనేత కేశవరావుది 45 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానం. ఆర్ఈసీలో చదువుతూ పీపుల్స్ వార్లోకి. ఎట్లకేలకు మావోయిస్టుల మీద ప్రభుత్వం పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి చెందడం జరిగింది. ఇతను మావోయిస్టుల అగ్రనేత, చాలా కీలకమైన వ్యక్తి. కాల్పులు జరపటంలోనూ, కీలకమైన దాడులు చేయటంలోనూ, వాళ్ళ యొక్క టీంని నడిపించటంలో అందివేసిన చేయి లాంటి వాడు. కాబట్టి ఇతను చనిపోవటం మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బే. ఇక మావోయిస్టులు లొంగిపోవటం మినహా వేరే మార్గం లేదు. కాబట్టి కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించేటటువంటి సమయం దగ్గరలోనే ఉంది. కాబట్టి మీరు ఆ అడవులను వదిలి జనజీవన స్రవంతిలోకి కలవాలి అని చెప్పడం కూడా జరిగింది. ఆ ఐదుగురు విదేశాలకు చెక్కేశారు. మద్యం మాఫియాలో ప్రధాన పాత్రధారులు పరారు. డొల్ల కంపెనీలతో సొమ్ము తరలింపులో వీరే కీలకం. ముడుపులు లెక్కలు వసూలలోనూ పాత్ర. సబ్లీజులు, సొంత బ్రాండ్లతో అమ్మకాలు. ఐదుగురిపై లుకౌట్ నోటీసులు జారీ. కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్, అవినాష్ రెడ్డి, వరుణ్ కుమార్, శివకుమార్, చాణక్య. మద్యం డిస్టిలరీ నుంచి ముడుపుల వసూలు నెట్వర్క్లో కీలకమైన కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి అయితే, డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా హవాలా మార్గంలో ముడుపుల్ని విదేశాలకు తరలించడంలోనూ, ఇంకొంతమంది పాత్రధారులు కూడా ఉన్నారు. వీళ్ళలో ముఖ్యమైన వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్, అవినాష్ రెడ్డి, వరుణ్ కుమార్, శివకుమార్ అనే వాళ్ళు విదేశాలకు పారిపోయినట్టు తెలుస్తుంది. చాణక్య మాత్రం పోలీసు కస్టడీలో, అదే కస్టడీ రిమాండ్లో ఉన్నట్టు తెలుస్తుంది. చాణక్య మాత్రం దొరికారు. మిగిలిన వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయినట్టు అనుమానంతో వీళ్ళకి లుకౌట్ నోటీసులు కూడా వీళ్ళ మీద జారీ చేయడం జరిగింది. అల్లిబిల్లి కంపెనీల ఏర్పాటులో ఆరితేరిన కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి ఏకంగా 8 అల్లిబిల్లి కంపెనీలు ఏర్పాటు చేశారు. తిరుపతికి చెందిన ఆయన ఓ కానిస్టేబుల్ కుమారుడు. ఐఐటి ఖరగ్పూర్లో పట్టభద్రుడైన కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాదులో డీకార్ట్ లాజిస్టిక్స్ ఏర్పాటు చేసి తర్వాత మద్యం మాఫియాలోకి ప్రవేశించడం జరిగింది. ఈ విధంగా డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మరియు డబ్బులను రెంటిని కొల్లగొట్టారు. వాళ్ళ ఆరోగ్యాన్ని, హెల్త్ని కొల్లగొట్టారు, వాళ్ళ జేబులను కూడా చిల్లులు వేయటం జరిగింది. ఈ రకంగా డొల్ల కంపెనీలు పెట్టి వేరువేరు బ్రాండ్ల పేరుతో కల్తీ మద్యమాన్ని విచ్చలవిడిగా అమ్మి చేయటం జరిగింది. ఇది మరి ఈ కేసులో ముందు ముందు ఏం జరుగుతుందో చెప్పలేం, కానీ ఇవన్నీ కూడా వీళ్ళన్నీ చూపులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయి. మరి వీటి మీద ఏ చర్యలు ఉంటాయో చూడాలి ముందు ముందు. ఉపాధ్యాయుల బదిలీల ప్రారంభం జూన్ 11తో ముగియనున్న ప్రక్రియ. హైకోర్టు ఆదేశాలతో దృష్టిలోపం టీచర్లకు బదిలీ నుంచి మినహాయింపు. విశాఖ మెట్రోకు అక్టోబర్లో శంకుస్థాపన. దసరాకు టిడ్కో ఇళ్ల అందజేత మంత్రి నారాయణ వెల్లడి. 2000 కోట్ల ఆస్తులు అక్రమంగా స్వాధీనం. కుట్రదారులు సోనియా, రాహుల్. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ సంచలన ఆరోపణలు. ప్రభుత్వ భూమిపై హక్కు ఎవరికీ ఉండదు, వక్ఫ్ ఇస్లాంలో భాగం కాదు, సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వ వాదన. కాలువలపై చాకరీ వద్దు, నాణ్యత నియంత్రణకే ఇంజనీర్ల మొగ్గు. ఆపరేషన్, నిర్వహణ, డ్రైనేజ్ విభాగాల్లో ఎన్నో పోస్టులు ఖాళీ. నిధి భవన్లో అగ్ని ప్రమాదం, దట్టంగా వెలువడిన పొగ, అప్రమత్తమైన ఉద్యోగులు, దస్త్రాలు భద్రంగా ఉన్నాయన్న అధికారులు. పాఠశాల సిలబస్లో యోగాను చేరుస్తాం. కనీ విని ఎరుగని విధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. నెల రోజుల పాటు యోగాంధ్ర పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది పాల్గొనేలా ఏర్పాట్లు. జూన్ 21న విశాఖపట్నంలో 5 లక్షల మందితో భారీగా కార్యక్రమం, ముఖ్యమంత్రి వెల్లడి. దీనికి ప్రధానమంత్రి కూడా హాజరయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. కుప్పం గంగమాంబకు సారె సమర్పించిన సీఎం దంపతులు. పాఠశాల సిలబస్లో కూడా యోగాను చేర్చినట్లయితే నిజంగా సమాజంలో చాలా మార్పు వస్తుంది.
పాఠశాల సిలబస్లో యోగాను ఒక పాఠంగా కానీ చేర్చి దాన్ని క్రింది స్థాయి నుంచి కానీ అలవాటు చేసినట్లయితే విద్యార్థులు అనేవి చాలా స్ట్రాంగ్గా తయారవటమే కాకుండా సమాజం మీద ఒక దృక్పథం, దృక్కోణం, మంచి ఆలోచన విధానం ఏర్పడుతుంది. వాళ్ళ ఎదుగుదలకి భావి పౌరులుగా, భావి తరాల రాజకీయ నాయకులుగా, మంచి పౌరులుగా ఎదగటానికి ఈ ప్రయోగం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా యోగా అనేది పాఠశాలల సిలబస్లో ఒక పాఠంగా నేర్పించి ఖచ్చితంగా అది అమలయ్యే విధంగా చూడాలి. ఈ ప్రయోగం మాత్రం సమాజంలో పెను మార్పులకి దారితీస్తుంది. అంటే చాలా మంచి మార్పులకి, మంచి ఉన్నతమైన ఎదుగుదలకు దోహదం చేస్తుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళు చెడు ఆలోచన రావు, విద్యార్థులకు చెడిపోవటానికి ఆస్కారమే ఉండదు. మొదటి నుంచి వాళ్ళు యోగా మీదుగా దృష్టి పెట్టినట్లయితే వాళ్ళు ఒక బలంగా తయారవుతుందో, ఎటువంటి బలహీనతలు ఉండవు. వాళ్ళలో ఒక మంచి మంచి విధానంలో ఆలోచిస్తూ మంచి పౌరులుగా తీర్చిదిద్దటానికి కూడా ఈ యోగా అనేది ఉపయోగపడుతుంది. ఇది ప్రభుత్వ స్కూల్స్లో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేటు సంస్థల్లో కూడా ఖచ్చితంగా దీన్ని పాటించే విధంగా చేయాలి. కుంకీలు వచ్చేస్తున్నాయి. ఏనుగులను అప్పగించిన కర్ణాటక, బదిలీ ఆదేశ పత్రాలు అందుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నిన్న కుంకీ ఏనుగుల్ని కర్ణాటక నుంచి మనకి ఇవ్వమని అడిగి ఉన్నాం ఇంతకుముందు. ఆ 4 ఏనుగుల్ని మనకు వాళ్ళు అప్పగించడం జరిగింది. ఆ 4 ఏనుగుల్లో నిన్న పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అవి మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవటం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చెర నుంచి విముక్తి. సజ్జల ఎస్టేట్లో 63.72 ఎకరాల స్వాధీనం. ఇందులో 52 ఎకరాలు అటవీ భూములు. 1-2 రోజుల్లో మరో 200 కోట్ల విలువైన భూములు స్వాధీనం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఎట్టకేలకు సజ్జల చెర నుంచి విముక్తి అయినటువంటి ప్రభుత్వ భూములు, కొన్ని అటవీ భూములు. సజ్జల ఎస్టేట్లో మొత్తం 63.72 ఎకరాల స్వాధీనం చేసుకుంటే ఇందులో 52 ఎకరాలు అటవీ భూములు మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ కూడా 1-2 రోజుల్లో మిగిలినవి కూడా స్వాధీనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. సజ్జల ఎస్టేట్లో ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటూ హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయడం కూడా జరిగింది. రెవెన్యూ అధికారులు దీన్ని ఏర్పాటు చేశారు.
భారత్ బయోటెక్ కలరా టీకా హిల్ కాల్ నోటి ద్వారా తీసుకునే వీలు. క్లినికల్ పరీక్షలో విజయవంతం. 20 కోట్ల డోసుల ఉత్పత్తికి సన్నాహాలు. బుకర్ ప్రైజ్తో బాను ముస్తాక్, ఆమె ఆవేదనకు అంతర్జాతీయ కీర్తి. బుకర్ పురస్కారాన్ని అందుకున్న కన్నడ రచయిత్ర బాను ముస్తాక్. అమెరికాకు దుర్భేద్య కవచం. 15 లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే సజ్జల కబ్జాకు చెక్, అటవీ భూముల ఆక్రమణ కేసు కొట్టివేయండి, పెద్దిరెడ్డి కుటుంబం కోర్టును ఆశ్రయించింది. అంటే వాళ్ళ మీద ఈ మధ్య అటవీ చట్ట ప్రకారం కేసులు పెట్టడం జరిగింది. అవి మా మీద చల్లవు, మా మీద ఎటువంటి జోక్యం చేసుకోకుండా ఆ కేసును కొట్టివేయండి అని కోర్టుకు వెళ్ళటం కూడా జరిగింది. మావోయిస్ట్ చీఫ్ ఎన్కౌంటర్ కిక్కురు మనలేరు. మద్యం స్కామ్లో పక్కాగా టెక్ ఆధారాలు, ఆర్డర్ మెయిల్స్ నుంచి కలెక్షన్ కాల్స్ దాకా, ఫైళ్ళు, కంప్యూటర్లు, ఫోన్ల ఫోరెన్సిక్ విశ్లేషణ. నేడు పూర్తి నివేదిక కోర్టుకు సమర్పణ. తప్పించుకునే అవకాశం లేకుండా ఉచ్చు. ఈ మద్యం స్కామ్లో వీళ్ళు జరిపిన ట్రాన్సాక్షన్లు, ముందు ఆర్డర్ ఇవ్వటము, వాళ్ళ నుంచి కలెక్షన్ చేయడం, ఇవన్నీ కూడా కొంత మెయిల్స్ ద్వారా వీళ్ళు అటు ఇటు కమ్యూనికేషన్ చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ సిట్టు అనేది పూర్తిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా టెక్నాలజీ పరంగా అన్ని రకాల ఆధారాలను కూడా సమకూర్చి పెట్టడం, వాళ్ళు తప్పించుకునేటటువంటి అవకాశం లేకుండా పగడ్బందీగా ఈ కేసుని ఫైల్ చేసే విధంగా తయారు చేయడం కూడా జరిగింది. షర్మిల దీక్ష భగ్నం, తొలగించిన ఉక్కు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలంటూ విశాఖలో ఆమరణ దీక్ష, రాత్రి భగ్నం చేసి తరలించిన పోలీసులు. రాష్ట్రానికి దేవా కృష్ణ అభిమన్యు రంజన్, దేవా కృష్ణ అభిమన్యు రంజన్ అనే 4 కుంకి ఏనుగులను అప్పగించిన కర్ణాటక. జోరుగా వర్షాలు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన అంశాలు. మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.